దర్శిలో రాజకీయం హీటెక్కింది. ఎమ్మెల్యేగా ఉన్న మద్దిశెట్టి వేణుగోపాల్ను కాదని వైసీపీ ఇన్ఛార్జి పదవి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి కేటాయించడంతో మద్దిశెట్టి వర్గీయులు డైలమాలో పడ్డారు. మంగళవారం విందు పేరుతో మద్దిశెట్టి సొంత గ్రామమైన కనిగిరి నియోజకవర్గం లక్ష్మీ నరసాపురానికి రావాల్సిందిగా దర్శి నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులు తన అనుచరులకు పిలుపు వచ్చింది. దీనితో ప్రజాప్రతినిధులు డైలమాలో పడ్డారు. వెళ్లాలా వద్దా అనే సందేహాల్లో ఉన్నారు. ఒక పక్క అధిష్టానం ఇన్ఛార్జిగా బూచేపల్లిని ప్రకటించడం, మరోపక్క 5 ఏళ్లు మద్దిశెట్టితో నడవటంతో ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. ఎన్నికల సమయంలో మండలాలకు ఇన్ఛార్జిగా వ్యవహరించిన వ్యక్తులు మరలా డైరెక్టుగా రంగంలోకి దిగి సోమవారం నుంచి వ్యక్తిగతంగా ఫోన్లు చేసి ఆహ్వానిస్తున్నారు. మంగళవారం జరిగే విందు రాజకీయంపైనే అందరి దృష్టి ఉంది. వెళితే ఏ చిక్కులు వచ్చి పడతాయోనని ఎవరికి వారే సాకులు చెప్పి సర్దుకుంటున్నారు.